నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే పరిశుద్ధ ఆత్మదేవుడు తన వాక్యంతో, తన వాక్కుతో మనందరినీ చక్కగా తన మార్గం నడిపిస్తున్నాడు. ఎక్కడ మనం కృంగిపోకుండా, పడిపోకుండా విశ్వాస యాత్రలో జయ జీవితంలో ముందుకు వెళ్ళాలని పరిశుద్ధ ఆత్మదేవుని చిత్తం. వాక్యం రిసీవ్ చేసుకుని ఆ ప్రకారంగా ప్రార్థించండి. తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 130వ కీర్తన 7వ వచనం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొను, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొను. ఇశ్రాయేలు అంటే ఎవరు? మనమే. దేవుణ్ణి నమ్మి ఆరాధించే ప్రతి ఒక్కరూ ఇశ్రాయేలు జనాంగమే అండి. చూడండి, ఉదయకాలం ఈ మాట నీకు ఎందుకు ఇస్తున్నా అంటే, మన ఆశలు దేని మీద దేని మీద ఉంటాయి, కానీ మన ఆశ ఎవరై ఉండాలంటే యేసయ్య. నువ్వు ఆయన మీద ఆశ పెట్టుకుంటే, నీ మనసు ఆయన మీద నిలిపితే, నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన దగ్గర నుంచి వచ్చి నీ అవసరం తీరుస్తుంది, నీ అక్కర తీరుస్తుంది. చూడండి, మన ఆశ బంగారం మీదనో, వెండి మీదనో, మరి బట్టల మీదనో, మరి పొలాల మీదనో, బిల్డింగ్ మీదనో ఉంటే గనక దేవుని దగ్గర నుంచి ఎటువంటి సహాయం మనకు అనుగ్రహించబడదు.
నుంచి ఎటువంటి
అందుకే మన ఆశ ఎవరంటే యేసుక్రీస్తు మీద నిలిపినప్పుడు దేవుడిని చూస్తుంటాడు, ఈ నా కుమారుడు, నా కుమార్తె నా మీద ఆశ కలిగి ఉన్నారు కాబట్టి నేను వారి ఆశను తీరుస్తాను, వారి ఆలోచన నెరవేరుస్తాను, వారిని సరిచేసి సరైన మార్గం నడిపిస్తానని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతాడు. ఆయన ఇద్ద మరలా ఇంకోటి ఏంటంటే సంపూర్ణ విమోచన. చూడండి, ఆశ పెట్టుకున్నప్పుడు మనల్ని విమోచించే దేవుడు, మనల్ని బాగు చేసే దేవుడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, మనకు విమోచన కలిగించి విడుదల చేసే దేవుడు. చూడండి, ఆ యొక్క యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరకు వచ్చి నువ్వు మరణం అవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకున్నప్పుడు వెంటనే ఆయన గోడ తట్టు తన ముఖాన్ని తిప్పుకొని ఏడుస్తున్నాడు. ఎందుకంటే ఆయన యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద విమోచన దొరుకును. ఆయన మాత్రమే విడిపించగల దేవుడు, ఆయన మాత్రమే సరిచేయగల దేవుడు, సరైన మార్గం నడిపించే దేవుడు.
చేసే దేవుడని
ఆయన ప్రతి విషయంలో బాగు చేసే దేవుడు, స్వస్థత అనుగ్రహించి మరణపూరిలో నుండి విడిపించే దేవుడు అని హిజ్కియాకి తెలుసు. అందుకే వెంటనే మోకరించాడు, వెంటనే ఏడుస్తున్నాడు, తన బాధంతా చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనను విమోచిస్తాడు. ఈరోజు మన కుటుంబంలో భారం ఎక్కువైనప్పుడు, సమస్య ఎక్కువైనప్పుడు, ప్రాబ్లం ఎక్కువైనప్పుడు ఏం చేయాలి? వెంటనే పరిగెడతాం ఫ్రెండ్స్ దగ్గరికి, వెంటనే బంధువుల దగ్గరికి పరిగెడతాం. కానీ ఇక్కడ అంటున్నాడు, మీరు నా మీద ఆశ కలిగి నా మీద మీ మనసు నిలిపితే తప్పకుండా నీ సమస్య నుంచి విడిపిస్తాను. నీ మనసు యేసయ్య మీద నిలిపితే నీ భారం అంతా తీసేసే దేవుడు, నీ ప్రాబ్లం అంతా క్లియర్ చేసే దేవుడు. ఆయన మీద ఆశ కలిగి ఉండండి, తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, విమోచన కలిగిస్తాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. నీ దగ్గర సంపూర్ణ విమోచన ఉంది. ఎవరైతే నీ మీద ఆశ పెట్టుకుంటారో వారిని విడిపించే దేవుడో, రక్షించే దేవుడో. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటే ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ప్రతి రోగాన్ని స్వస్థపరచండి. రక్షణ లేని వారందరి రక్షణ కలిగించండి. వెళ్తూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండి చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరిచి అన్ని విషయములలో ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.